రైట్, పచ్చీస్ గ్యారంటీస్. లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ మేనిఫెస్టో రిలీజ్. యువత, రైతులు, మహిళలు, కార్మికులు, అణగారిన వర్గాలకు ఐ అణగారి వర్గాలకు ఐదు చొప్పున మొత్తము ఐదు గ్యారంటీలు అని చెప్పి ఒక వార్త కనబడతా ఉంది. ఇక్కడ మెయిన్గా యువతను తీసుకున్నారు. భారతదేశంలో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత సుమారుగా ఎనభై మూడు శాతము యువకులు నిరుద్యోగులుగా ఉన్నారు. Jobless youngsters are there in our country. They are suffering from the due to the jobless unemployment and uh, they are useless. They are they have been becoming useless for our country. That is why they are going to smash to Narendra Modi. రైతులకు కూడా చాలా ఇంపార్టెంట్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మహిళలకు కూడా, కార్మికులు కష్టపడి పనిచేసే వాళ్ళకు కూడా పెద్దపీట వేస్తూ ఉన్నారు. అణగారిన వర్గాలకు ఐదు చొప్పున మొత్తం ఇరవై ఐదు గ్యారంటీలు పెద్ద ఎత్తున ఇంప్లిమెంట్ చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ. చాలా సింపుల్గా ఉంటారు వీళ్ళు చూస్తే మనుషులు, కానీ వీళ్ళ బ్రెయిన్, వీళ్ళ బుద్ధి నిరంకుశ అంటే ఎల్లవేళలా ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి కష్టపడుతున్నటువంటి ప్రజల కోసం, పేద ప్రజలు ఎదిగితేనే, కులాలకు మతాలకు అతీతంగా ఎదిగితేనే ఈ దేశం బాగుపడుతుంది అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి మల్లికార్జున ఖర్గే లెజెండ్ మ్యాన్ ఇక్కడ ఉన్నాడు. ఆయన చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఈయన సాదాసీదాగా మీకు కనబడవచ్చు, కానీ ఈయన ఈయన యొక్క ఈయన యొక్క ఈయన యొక్క కాంట్రిబ్యూషన్ చాలా పెద్ద ఎత్తున ఈ దేశానికి అవసరం ఉంది, చేస్తా ఉన్నాడు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇందులో మొట్టమొదటి పెట్రోల్ ధరల తగ్గింపు, ఎంఎస్పికి చట్టబద్ధత కూడా తెస్తాం. పెట్రోల్ ధరలు అడ్డగోలిగా నూట పది, నూట ఇరవై, నూట ముప్పై కాదు. ఇలా ఇప్పుడు ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ధరను ఆధారంగా చేస్తే నాకు తెలిసి మళ్ళీ డెబ్బై ఎనభై రూపాయలకే పెట్రోల్ రావాలి. కానీ నూట పది రూపాయలు చేంజ్ అయ్యి పెట్రోల్ పోతా ఉంది. పెట్రోల్ ధరలు తగ్గిస్తామని చెప్పి చెప్తా ఉంది. ఎంఎస్పికి చట్టబద్ధత అంటే మనం పంటలు ఏవైతే ఉన్నాయో ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది చట్టబద్ధత చేస్తాము. రైతులు పండించేటువంటి పంటకు ఇంతవరకు మినిమం ఇంత పెట్టి కొనాలి అనేటువంటి చట్టబద్ధత కూడా తీసుకొస్తామని చెప్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. పేద మహిళలకు ఏటా లక్ష రూపాయలు కూడా సాయం చేస్తామని చెప్పి, నిజంగా చాలా మంది పేదలు, రెక్కాడితే గానీ డొక్కాడని పేదలు, ఇల్లు లేని పేదలు, ఉద్యోగం లేని మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటిని కాపాడడానికి, అందరిలో గౌరవంగా బతకడానికి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇవ్వడానికే వీళ్ళు సిద్ధమవుతా ఉన్నారు. ఇది ఒక గొప్ప కార్యక్రమాన్ని మనము స్వీకరించాలి. జాబ్లెస్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇమ్మీడియట్ గా నరేంద్ర మోడీ లేక రెండు కోట్లు ఇస్తా, మూడు కోట్లు ఇస్తా, పది ఏళ్ళల్లా పది రెంట్ల ఇరవై కోట్ల జాబులు ఇవ్వాల్సిన అరవై నరేంద్ర మోడీ ఉన్నాయి వీకేషన్ తప్ప ఆయన చేసింది ఏం లేదు. కానీ సమాజం ఇక్కడ ఏటా ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా అవుతుంది. కాబట్టి యువత మొత్తం కాంగ్రెస్ పార్టీని ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్ర ఉద్యోగాల్లో మహిళలకు యాభై శాతం కూడా కోటా ఉంటుంది. కేంద్రం ఇచ్చేటువంటి ఉద్యోగాల్లో మహిళలకు యాభై శాతం కోటా పెట్టడం అనేది చాలా, అంటే మహిళలకు పురుషుల కన్నా ఎక్కువ ముందరుకోనికి అవకాశం చాలా మంది ఉంది. ఎవరైతే ఎవరింట్లో అయితే ఆడపిల్లలు ఉంటారో వాళ్ళు చదివిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో బంగారు భవిష్యత్తును కలిగి ఉండబోతా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. రిజర్వేషన్లపై యాభై శాతం లిమిట్ కూడా ఎత్తివేస్తామని కూడా చెప్తా ఉన్నారు. రిజర్వేషన్లపై యాభై శాతం లిమిట్ ఏదైతే ఉందో అది ఎత్తివేస్తామని చెప్తా ఉన్నారు. ఇక ఈడబ్ల్యూఎస్లో అన్ని కులాలకు కోటా ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ మాత్రం ఓన్లీ అప్పర్ క్యాస్ట్ వాళ్ళకే ఉండేది. ఇప్పుడు అన్ని కులాలకు కూడా కోటా ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. అద్భుతమైనటువంటి మేనిఫెస్టో మేనిఫెస్టో భారతదేశ వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసి నరేంద్ర మోడీని మట్టి కరిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. నేను రామ మందిర్ కట్టినా, నేను సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కట్టినా, నేను నున్నగా నా గడ్డం దూకున్నా, నేను ఇంకా అది చేసిన, మెట్రో రైలు ఏమంటారు దాన్ని బుల్లెట్ రైలు తెచ్చినా, అది తెచ్చినా ఇది తెచ్చినా ఉన్న కాడికి తాకట్టు పెట్టినని చెప్పేటువంటి నరేంద్ర మోడీని ఆయన్నే గొప్ప ప్రధాని ఆయనకు ఆయన కీర్తించుకుంటాడు. ఆయన ఆయాలు భజన పరులు మొత్తము twenty four hours twenty four into seven always భజన భక్తులుగా వాళ్ళు ఉంటా ఉంటారు, భజన మాత్రమే చేస్తూ ఉంటారు. అది పెద్ద ప్రమాదకరమైన విషయంగానే మనము భావించాల్సి వస్తుంది. అంత అంత బాగా ఏం లేదు ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్ వీళ్ళు చూస్తే.